మనం నిన్నటి రోజున తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో అసెంబ్లీ సాంప్రదాయాల్ని ఏ రకంగా తుంగలో తొక్కబడ్డాయి, అసెంబ్లీలో స్పీకర్ గారి పక్షపాత వైఖరి ఎట్లా ఉండేది, అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎటువంటి దుర్భాషలు ఆడుతూ వాళ్ళు మాట్లాడినారు, ఇవన్నీ కూడా నిన్న తెలంగాణ సమాజం మొత్తం కూడా చూడడం జరిగింది. దేశ శాసన వ్యవస్థలో కావచ్చు, పార్లమెంటు వ్యవస్థలో కావచ్చు, ఎన్నడూ కూడా లేనటువంటి ఒక సాంప్రదాయాన్ని నిన్న తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో చూడడం జరిగింది. ఒక క్వశ్చన్ అవర్లో సమాధానం చెప్తున్నానే మిషతో సభానాయకుడైనటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గంట గంటన్నర సేపు ఒక ప్రశ్నోత్తరాలు క్వశ్చన్ అవర్లో మాట్లాడడం అనేది అసలు ఈ రాష్ట్ర శాసన వ్యవస్థ చరిత్రలో కావచ్చు, పార్లమెంట్ వ్యవస్థ చరిత్రలో కావచ్చు, ఎక్కడ కూడా జరగలేదు. అంటే రాష్ట్ర శాసనసభని ఇవాళ ముఖ్యమంత్రి గారు గాంధీ భవన్ లాగానో, వాళ్ళ కాంగ్రెస్ పార్టీ మీటింగ్లు పెట్టుకుంటే పార్టీ మీటింగ్ల మాదిరిగానో వాడుకోవడం జరుగుతూ ఉన్నది. అసలు మూసీ సుందరీకరణ, మూసీ ప్రక్షాళన మీద క్వశ్చన్ ఉండేది. క్వశ్చన్లో సభ్యులు ప్రశ్నలు అడిగినారు. మా డిప్యూటీ లీడర్ హరీష్ రావు గారు స్ట్రేట్గా ప్రశ్నలు అడిగినారు. ఏమని? మీరు మూసీ సుందరీకరణ పేరు మీద పేదల ఇండ్లు కూలగొట్టినారు. ఆ పేదలకు ఎవరైతే ఇండ్లు మీరు కూలగొట్టిర్రో ఆ పేదలకు two thousand thirteen land acquisition ప్రకారం మీరు నష్టపరిహారం ఇచ్చినారా? ఎంతమందికి ఇచ్చినారు? ఎంత ఇచ్చినారు? నంబర్ వన్ క్వశ్చన్ ఆయన అడిగింది. నంబర్ టూ, మరి ఒకవైపు ఏమో రిటైర్డ్ ఉద్యోగులకు వాళ్ళ పెన్షన్ డబ్బులు ఇవ్వటానికి, వాళ్ళ పీఎఫ్ డబ్బులు ఇవ్వటానికి మీకు డబ్బులు లేవంటున్నారు, నన్ను కోసుకోనరే అని అంటున్నారు. ఫీజు రియంబర్స్మెంట్కు డబ్బులు లేవంటున్నారు, ఫీజు రియంబర్ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఇవ్వటానికి డబ్బులు లేవంటున్నారు.
ఇట్లా ఏదైనా సరే నా దగ్గర ఒక పైస లేదు, నన్ను కోసుకోండి, లోన్లు పుడతలేవు, అప్పులు పుడతలేవు, నన్ను చెప్పులు ఎత్తుకుపోయేటోడు తిరిగి చూస్తున్నారు ఢిల్లీకి పోతే, ఎవరు నాకు అపాయింట్మెంట్ ఇస్తలేడు అని ఒకవైపు మాట్లాడుతూ, మరి మూసి సుందరీకరణకు మూసి ప్రక్షాళనకు ఒకసారి నలభై వేల కోట్లు ఖర్చు చేస్తామన్నారు, ఒకసారి డెబ్బై వేల కోట్లు ఖర్చు చేస్తామన్నారు, ఒకసారి లక్ష కోట్లు అన్నారు, మళ్ళీ ఒకసారి లక్ష యాభై వేల కోట్లు ఖర్చు చేస్తామన్నారు. మరి ఏది నిజం? మీరు ఎంత ఖర్చు చేయదలుచుకున్నారు, ఏ పనులు చేపట్టదలుచుకున్నారు, సూటిగా సమాధానం చెప్పండి అని అడిగిండు. ఇక మూడోది, మీరు మూసీలోకి మంచినీళ్ళని తెచ్చి వేస్తామన్నారు, అది మల్లన్న సాగర్ నుంచి వేస్తున్నారా, కొండపోచమ్మ సాగర్ నుంచి వేస్తున్నారా, లేకపోతే గాల్లో నుంచి తెచ్చేస్తున్నారా? మరి కొండపోచమ్మ సాగరు, మల్లన్న సాగరు కాళేశ్వరంలో భాగమేనా? దీనికి కూడా సమాధానం చెప్పాలని అడిగారు. ఇట్లా స్ట్రేట్గా సమాధానం చెప్పమని అడిగితే ముఖ్యమంత్రి గారు అవేం సమాధానం చెప్పకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, కేసీఆర్ గారి చావు కోరుకోవడం, హరీష్ రావు గారి మీద బాడీ షేమింగ్ చేయడం, ఆ అద్దాలు తీసేసి చూస్తే మాడి మసైపోతారు అన్న మాట మాట్లాడడం, ఇట్లా అడ్డగోలుగా గంట గంటన్నర సేపు మాట్లాడడం జరిగింది. ఒకసారి ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడిర్రో ఒకసారి దయచేసి ఇగో మీరే చూడాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
మా ఆయన దుఃఖం చూడు, ఆయన ఆయన బాధ చూడు. కడుపులో విషము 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 ఎట్లా అంటే కడుపు నిండా విషం. ఆ మూసీలో ఉన్న కాలుష్యానికంటే వీళ్ళ కడుపులలో అంతకంటే ఎక్కువ విషం ఉంది అధ్యక్ష. విషం జిమ్ముతున్నారు మీరు. మూసీ కాలుష్యమే ప్రమాదం అనుకుంటున్నారు అధ్యక్ష. ఈ మనుషుల కడుపుల్లో ఉన్న విషయం మూసి కాలుష్యానికంటే ప్రమాదకరంగా తయారైంది అధ్యక్ష. ఏం నొప్పి అధ్యక్ష? నేను ఎవరినైనా విమర్శించిన అధ్యక్ష? నేను ఈ ప్రభుత్వం ఏం కార్యక్రమాలు చేపట్టబోతుందో సభలో సభ్యులు మాకు తెలియాలని అడిగినారు. పాయల శంకర్ గారు ఏమడిగినారు అధ్యక్ష? మేము సభ్యులము, ప్రభుత్వం ఏం చేస్తుంది?
ఆయన నోట్లో నిండా మూసి కంపు పెట్టుకొని ఇవాళ హరీష్ రావు గారి మీద అనడం జరిగింది. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి అట్లా మాట్లాడొచ్చిన గంట గంటన్నర సేపు అదే రొడ్డ మాటలు మాట్లాడుతుంటే, అదే రోత మాటలు మాట్లాడుతుంటే, అదే కంపు మాటలు మాట్లాడుతుంటే స్పీకర్ గారు ఆయన నిలువరించకపోగా మా సభ్యులు, మా డిప్యూటీ లీడర్లు, అయ్యా మేము అడిగిందేంది, ముఖ్యమంత్రి ఏం మాట్లాడుతున్నాడు, మేము అడిగిన దానికి సమాధానం చెప్పాలా అని చెప్పి మా వాళ్ళు అడిగితే మైక్ ఇవ్వమని వేడుకుంటే మైక్ ఇవ్వకుండా ముఖ్యమంత్రి గారిని ఆప ఆపకపోవడం ఒకటి, మా వాళ్ళకు దానికి మైక్ ఇవ్వకపోవడం, పైగా ఇంకా స్పీకర్ గారు ఏమన్నారో ఒకసారి చూడండి,
ఇస్తాను. మీరు మీరు ముఖ్యమంత్రిని విమర్శిస్తా అంటే నేను మైక్ ఇవ్వను. ముఖ్యమంత్రిని విమర్శిస్తా అంటే మైక్ ఇవ్వను. ప్లీజ్ ప్లీజ్ మీరు కూర్చోండి.
మళ్ళీ ఒకసారి పెట్టండి.
ఇస్తాను. మీరు మీరు ముఖ్యమంత్రిని విమర్శిస్తా అంటే నేను మైక్ ఇవ్వను. ముఖ్యమంత్రిని విమర్శిస్తా అంటే మైక్ ఇవ్వను. ప్లీజ్ ప్లీజ్ మీరు కూర్చోండి.
స్వయానా స్పీకరే శాసనసభలో ఆన్ రికార్డు ముఖ్యమంత్రిని విమర్శిస్తా అంటే మైక్ ఇవ్వను అన్నాక ఎక్కడి శాసనసభ, ఎక్కడి సాంప్రదాయాలు? ప్రతిపక్ష సభ్యులు ముఖ్యమంత్రిని, ప్రభుత్వాన్ని, వాళ్ళు చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక పనుల్ని విమర్శించకపోతే ఏం చేస్తారండి? శాసనసభలో ప్రతిపక్ష పార్టీ సభ్యుల యొక్క రోల్ ఏంది, పాత్ర ఏంది? ప్రజల కోసం పనిచేయాలి ప్రభుత్వం. పేదల ఇల్లు కూలగొడుతుంటే మరి ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రిని విమర్శించకపోతే భజన చేయాలండి? బాగా చేస్తున్న ముఖ్యమంత్రి ఇల్లు ఇంకా కూలగొట్టు అని చెప్పాలనా ముఖ్యమంత్రికి? అదే మాట అడిగిండు మా హరీష్ రావు గారు. పేదల ఇల్లు కూలగొడుతున్నావు అని అంటే కూడా ముఖ్యమంత్రిని విమర్శించొద్దు అని అంటే, స్వయాన స్పీకర్ గారే అంటే ముఖ్యమంత్రిని విమర్శిస్తే మీకు మైక్ ఇయ్యను అంటే మరి మేము అసెంబ్లీకి పోయి ఏం లాభం? అటు ముఖ్యమంత్రి సభా సాంప్రదాయాలను తుంగలో తొక్కి ఎన్నడూ లేని విధంగా క్వశ్చన్ అవర్లో గంటసేపు మాట్లాడుకుంటా ఇష్టం వచ్చినట్టు రోతమాతలు మాట్లాడుతూ మాట్లాడతాడు, దాన్ని స్పీకర్ గారు ఆపరు. మరి మాకు మా సమాధానం, మేము ప్రశ్నలు మేము అడిగిన ప్రశ్నలకు సమాధానం రాలేదు అని మళ్ళీ ఒకసారి అడుగుదాము అంటే మాకు మైక్ ఇవ్వకుండా, పైగా ముఖ్యమంత్రిని విమర్శిస్తే మీకు మైక్ ఇయ్యను స్పీకర్ గారు అంటే అసెంబ్లీకి ఎందుకు పోవాలి మేము? అందుకే టీఆర్ఎస్ పార్టీ శాసనసభ పక్షం నిర్ణయం తీసుకున్నది. ఎందుకంటే ప్రజా సమస్యలను ప్రస్తావించడానికి అవకాశం లేదు మాకు. ప్రభుత్వము, ముఖ్యమంత్రి తప్పులు చేస్తుంటే ఆ తప్పుల్ని ఎత్తిచూపటానికి మాకు అవకాశం ఇస్తలేరు, మైక్ ఇస్తలేరు. ప్రజల పక్షాన సమస్యలు అడుగుదాము అంటే మాకు మైక్ ఇయ్యరు. మరి అటువంటి సందర్భంలో మేము శాసనసభకు వెళ్ళి లాభం ఏంది? అందుకే ప్రజలందరికీ కూడా అర్థం కావాలి, తెలంగాణ సమాజానికి కూడా విషయం తెలియాలన్న ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారి ఆ జగుత్సాకరమైనటువంటి వారి మాటలు శాసనసభలో ఏవైతే మాట్లాడుతున్నాడో దాని వైఖరికి నిరసనగా, స్పీకర్ గారి పక్షపాత వైఖరికి నిరసనగా, ముఖ్యమంత్రిని విమర్శిస్తే మీకు మైకి ఏనో అన్న మాట మాట్లాడినందుకు స్పీకర్ గారి పక్షపాత వైఖరికి నిరసనగా మేము నిన్న శాసనసభని ఈ సెషన్స్కు బైకాట్ చేయడం జరిగింది అని చెప్పి తెలంగాణ సమాజానికి మేము వినమ్రంగా మనవి చేసుకుంటా ఉన్నాం. ఇది చూసైనా సరే వాళ్ళ కనువిప్పి కలిగి వచ్చే సెషన్స్లోనైనా సరే ప్రతిపక్షాలకు సరైన సమయం ఇస్తారేమో అని చెప్పి ఆశతోటి ప్రజల సమస్యలు ప్రస్తావించే ప్రధాన ప్రతిపక్ష పార్టీ అయిన బీఆర్ఎస్ పార్టీ నాయకుల యొక్క శాసనసభ్యుల యొక్క గొంతు నొక్కరేమో అని, కనువిప్పు కలుగుతుందేమో అని ఒక ఆశతోటి మేము ఈ శాసనసభ ఈ ప్రస్తుత సెషన్ని బైకాట్ చేసినాం తప్పిస్తే వేరే ఉద్దేశం కాదు అని చెప్పి నేను తెలంగాణ సమాజానికి మనం చేసుకుంటా ఉన్నాం. అట్లనే ఇలా పీపీటీ విషయంలో, పవర్ ప్లాంట్ ప్లాంటేషన్ విషయంలో కాంగ్రెస్ పార్టీ ఎటువంటి ద్వంద్వ వైఖరిని అవలంబిస్తున్నదో కూడా తెలంగాణ సమాజానికి మీ ద్వారా మేము తెలియజేయదలుచుకున్నాం. తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కాళేశ్వరము అట్లనే పాలమూరు రంగారెడ్డి ఈ ప్రాజెక్ట్స్ మీద శాసనసభలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది రెండు వేల పదహారులో. ఆ సందర్భంలో ఇదే కాంగ్రెస్ పార్టీ ఆ రోజు వలన అన్నది ఏంటంటే, కేసీఆర్ గారి ఉద్దేశం ఏంటంటే ప్రతిపక్షాలు కాళేశ్వరం ప్రాజెక్టు మీద కావచ్చు, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు మీద కావచ్చు, కేసులు వేసుకుంటూ ఆపుతూ దుష్ప్రచారం చేస్తూ ఉన్నాయన్న ఉద్దేశంతో తెలంగాణ సమాజానికి నిజాలు తెలవాలి, కాళేశ్వరం ప్రాజెక్టు దాంతో లాభం ఏంటి, అట్లనే పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు తోటి ప్రజలకు రైతులకు కల ప్రయోజనాలు ఏంటి, ఇవన్నిటి మీద క్లిస్టర్ క్లియర్గా మొత్తం అందరికి కూడా తెలంగాణ సమాజానికి అర్థం కావాలి. అది శాసనసభ రికార్డులో ఉండాలి. రేపు రాబోయే సమాజానికి, రాబోయే జనరేషన్ కూడా అది ఎప్పటికి కూడా అందుబాటులో ఉండాలి అన్న ఉద్దేశంతో ఆయన స్పీకర్ గారిని అనుమతి తీసుకొని పీపీటీ ఇవ్వడం జరిగింది రాష్ట్ర శాసనసభలో. అయితే ఆ సందర్భంలో ఇదే కాంగ్రెస్ శాసనసభ పక్షం వాళ్ళు ఆ రోజు స్పీకర్ గారికి ఒక లెటర్ రాయడం జరిగింది.
మీ అందరికీ గుర్తుండాలే, వీరు ఆ రోజు బైకాట్ చేసినారు, రాలేదు. ముఖ్యమంత్రి గారి పీపీటీకి రెండు వేల పదహారులో శాసనసభలో వీళ్ళు శాసనసభలో బైకాట్ చేసినారు. ఆ పవర్ ప్లాంట్ ప్రజెంటేషన్కి వాళ్ళు రాలేదు. అయితే అప్పుడు వీళ్ళు స్పీకర్ గారికి రాసిన ఉత్తరం ఇది. ఇక Telangana Congress legislative party March ముప్పై రెండు వేల పదహారు ఆ రోజు కాంగ్రెస్ శాసనసభ పక్షం రాస్తూ దీంట్లో సంతకం పెట్టింది. ఇప్పుడు ఎవరైతే పవర్ ప్లాంట్ ప్రజెంటేషన్ ఇస్తున్నారో, ఇవ్వబోతున్నారో ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు టీపీసీసీ ప్రెసిడెంట్ హోదాలో అట్లనే శాసనసభ్యుడు హోదాలో ఆ రోజు సంతకం పెట్టిరు ఈ ఉత్తరం మీద. అట్లనే ఇప్పుడు ఎవరైతే ఫైనాన్స్ మినిస్టర్ ఉన్నారో భట్టి విక్రమార్క గారు ఆ రోజు కూడా ఆయన సంతకం పెట్టినారు దీంట్లో. అట్లనే పద్మావతి గారు ఇవాళ శాసనసభ్యుడిగా ఉన్నారు, సభ్యురాలుగా ఉన్నది, ఆమె కూడా సంతకం పెట్టింది. అప్పుడు వాళ్ళు ఈ లెటర్లో వాళ్ళు ఏమన్నారంటే స్పీకర్ గారికి ఉద్దేశిస్తూ, we would not be able to attend if the audio visual presentation is held in the assembly because it is against against the standards and traditional parliamentary practice followed in the parliament or in any assembly in India. అంటే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అనేది పార్లమెంటరీ సాంప్రదాయాలకు విరుద్ధం. అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కానీ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వకూడదు. మీరు పార్లమెంట్ సాంప్రదాయాలకు అసెంబ్లీ సాంప్రదాయాలకు విరుద్ధంగా మీరు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తున్నారు కాబట్టి మేము అటెండ్ కాము, మేము రాము, ఆ పీపీటీ ప్రజెంటేషన్ అసెంబ్లీకి మేము రాము అని రాలేదు కూడా ఆ రోజు వాళ్ళు రాసిన ఉత్తరం. ఇవాళ వాళ్ళే మళ్ళా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తూ ఉన్నారు. ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడేమో పీపీటీ అసెంబ్లీలో ఇవ్వడం తప్పు, ఇవాళ అధికారంలో ఉంటేనేమో పీపీటీ అసెంబ్లీలో ఇవ్వడం కరెక్ట్. వీరి ద్వంద్వ ప్రమాణాల్ని దయచేసి తెలంగాణ సమాజం ప్రజలు అర్థం చేసుకోవాలని కోరుతా ఉన్నా. వారు బైకాట్ కూడా చేసినారు ఆ రోజు. అదే మేము మేము వీళ్ళు ప్రభుత్వం మాకు బీఏసీలో చెప్పినారు వాళ్ళు, మేము పవర్ ప్లాంట్ ప్రజెంటేషన్ ఇస్తాము అని చెప్పినారు. అప్పుడు మేము బీఏసీలో అడిగినాం, అయ్యా మీరు పవర్ ప్లాంట్ ప్రజెంటేషన్ ఇస్తే మా వైపు వాదన కూడా ప్రజలకు చెప్పుకోవాల్సినటువంటి హక్కు మాకుంటుంది, మాకు కూడా అసెంబ్లీలో పవర్ ప్లాంట్ ప్రజెంటేషన్ ఇవ్వటానికి అవకాశం ఇవ్వండి అని బీఏసీలో హరీష్ రావు గారు నేను ఇద్దరం రిక్వెస్ట్ చేసినాం స్పీకర్ గారిని. అప్పుడు మేము ఇయ్యము అని చెప్పినారు, మీకు ఇయ్యము అని ఎల్ఏ మినిస్టర్ గారు భట్టి విక్రమార్క గారు చెప్పినారు.
మేము స్పీకర్ గారికి లిఖితపూర్వకం కూడా వారికి ఇచ్చినాం. ఒకవేళ మీరు అధికార పక్షానికి, ప్రభుత్వానికి పాలమూరు రంగారెడ్డి లేదు కృష్ణానది జలాల మీద పవర్ ప్లాంట్ ప్రజెంటేషన్ అవకాశం ఇస్తే, ప్రతిపక్షం, ప్రధాన ప్రతిపక్షంగా మాకు కూడా మేము ప్రజలకు నిజాలు చెప్పుకోవాల్సిన అవసరం ఉన్నది. ప్రభుత్వ వాదన్నే ప్రజల్లోకి పోతుంది, మా వాదన కూడా మా వాదన కూడా మేము ప్రజల్లో చెప్పుకోవాల్సిన బాధ్యత, హక్కు మాకున్నది. కాబట్టి మాకు కూడా పీపీటీ ఇచ్చే అవకాశం ఇవ్వండి అని చెప్పి మేము స్పీకర్ గారికి ఇరవై తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై ఐదు ఇరవై తొమ్మిదవ తారీఖు నాడు మేము లిఖితపూర్వకంగా బీఆర్ఎస్ శాసనసభ పక్షం మేము వారికి అడగడం జరిగింది. అయితే మేము మేము అట్లా అనలేదు, వాళ్ళు పీపీటీ ఇవ్వడం తప్పు అని మేము అనలేదు. కాంగ్రెస్ పార్టీ అన్నది ఆ రోజు పీపీటీ ఇవ్వడం తప్పు, అది సాంప్రదాయాల విరుద్ధం, పార్లమెంటరీ ప్రాక్టీస్ కాదు, రాజ్యాంగ విరుద్ధం, ఇవన్నీ మాటలు మాట్లాడిర్రు అప్పుడు. అప్పుడు ఈ ముఖ్యమంత్రి గారు తెలంగాణ టీడీపీకి తరఫున ఆయన కూడా అదే మాట్లాడిండు. ఆయన కూడా అప్పుడు మాట్లాడుతూ ఇది రాజ్యాంగ విరుద్ధం, వాళ్ళకే ఎట్లు ఇస్తారు, నూట ఇరవై మంది శాసనసభ్యులకు సమాన హక్కులు ఉంటే మాకు కూడా ఇవ్వాలన్నమాట మాట్లాడిండు. వీళ్ళేమో భట్టి విక్రమార్క గారు, ఉత్తమ్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మెయిన్గా ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పీపీటీ ఇస్తూ ఉన్నాడు. ఇవాళ ఎవరైతే పీపీటీ అసెంబ్లీలో ఇస్తున్నాడో ఆయననే ఇది సభా సాంప్రదాయాలకు విరుద్ధం అని లెటర్ రాసినాడు స్పీకర్ గారికి. కానీ మేము అట్లా అంటలేం, ఇవ్వండి మీరు పీపీటీ ప్రజెంటేషన్ మీరు ఇవ్వండి, ప్రజలకు చెప్పండి, కానీ మా వాదన కూడా చెప్పుకునే అవకాశం మాకు ఇవ్వండి అని చెప్పి మేము స్పీకర్ గారిని కోరినాం. ఇది కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి ఉన్న తేడా, దయచేసి గమనించండి అని చెప్పి మేము కోరుతా ఉన్నాం. కాబట్టి మేము స్పీకర్ గారి యొక్క పక్షపాత వైఖరికి నిరసనగా, ముఖ్యమంత్రి గారి యొక్క జగుత్సాకరమైనటువంటి వారి వాడినటువంటి పదాలకు నిరసనగా, ప్రతిపక్ష సభ్యుల ప్రధాన ప్రతిపక్ష సభ్యులైనటువంటి మాకు మాట్లాడే అవకాశం ఇవ్వకుండా మాటి మాటికి మైకులు కట్ చేస్తున్నందుకు నిరసనగా మేము నిన్న సెషన్స్కు వాకౌట్ చేసడం తప్పిస్తే వేరేది కాదు. మా బాధను అర్థం చేసుకొని ఇకనైనా ఈ ప్రభుత్వానికి కనువిప్పి కలుగుతుందేమో అని చెప్పి ఆశతో ఉన్నాం. ఇకనైనా మా గొంతులు నొక్కకుండా ప్రజల పక్షాన పోరాడే బాధ్యత మా మీద ఉన్నది కాబట్టి మా బాధ్యతను నిర్వర్తించుకునే అవకాశం ఇకనైనా స్పీకర్ గారు కల్పిస్తారని అని చెప్పి ఆశాభావంతో మేమున్నాం. జై తెలంగాణ.
ఇప్పుడు వాళ్ళు పీపీటీకి మాకు అవకాశం ఇస్తాం రమ్మంటే మాకు ఎన్ని అవమానాలు ఎదురవుతున్నా సరే మా ఉపనాయకుల మైక్లు ఇష్టానుసారంగా కట్ చేస్తూ స్పీకర్ గారు ముఖ్యమంత్రి గారిని విమర్శిస్తే నీకు మైక్ ఇయ్యము అని చెప్పి ఓపెన్గా ఆయన అసెంబ్లీ సాక్షిగా ఆన్ రికార్డ్ ఆయన అంటున్నా మాకు అది బాధ కలిగించిన, వారు మమ్మల్ని అసెంబ్లీలో ఎన్ని ఇబ్బందులు పెట్టినా, మమ్మల్ని ఎంత అవమానం చేసినా ప్రజల కోసం మేము అవమానం భరిస్తాం. మాకు కూడా పీపీటీ అవకాశం పీపీటీ ఇచ్చే అవకాశం ఇస్తే అవమానాల్ని దిగమంకుకొని అధికార పక్షము ముఖ్యమంత్రి గారు మమ్మల్ని ఇష్టం వచ్చినట్టు తిడుతున్నా అవన్నీ కూడా దిగమింగుకొని, స్పీకర్ గారు మా గొంతు నొక్కుతున్నా అవన్నీ కూడా మేము దిగమింగుకొని, ఒకవేళ స్పీకర్ గారు తన వైఖరి మార్చుకొని, ముఖ్యమంత్రి గారు తన వైఖరి మార్చుకొని మాకు పీపీటీ అవకాశం ఇస్తే మేము ప్రజల కోసం ఈ ఈ ఒక్క పీపీటీకి మాత్రమే వెళ్తాం. ఈ సెషన్స్లో వేరే దానికి పోం. ఒకవేళ పీపీటీ అవకాశం ఇస్తే ఈ ఒక్క పీపీటీ దానికే సెషన్కి వెళ్తాం. ప్రజల కోసం, ప్రజలకు నిజాలు తెలవాలనే ఉద్దేశంతో మాత్రమే వారు ఎన్ని అవమానాలు చేసినా దిగమింగుకొని వెళ్తామని చెప్పి మనం చేస్తా ఉన్నాం. ఉపాధి హామీ పథకం షార్ట్ డిస్కషన్ పెట్టినారు. ఏం చేసిందండి గవర్నమెంట్? రెండు గంటలు ఒకటే ఒక క్వశ్చన్ మీద నడిపించింది. షార్ట్ డిస్కషన్కి అవకాశం ఇచ్చినట్టు అది ఎక్కడన్నా రెండు గంటలు ఒక క్వశ్చన్ మీద ఎప్పుడన్నా జరిగిందా అండి? గంట సేపు మాట్లాడతాడా? గంటం బాబు మాట్లాడిన ముఖ్యమంత్రి. ఏది మంత్రి సమాధానం ఇచ్చినాక, మంత్రి సమాధానం ఇచ్చినాక శ్రీధర్బాబు గారిని కూర్చో అని చెప్పని, ఆయన ఒక ఎల్ఏ మినిస్టర్ పాపం మా మధ్యలోనే కూర్చో అని, నీకు తెలియదు కూర్చో అని ఈయన గంటం బాబు మాట్లాడిండు. ఇంకెక్కడి షార్ట్ డిస్కషన్కి ఇంకా ఎక్కడుందండి? ఎందుకు మాట్లాడమండి షార్ట్ డిస్కషన్స్కి? మేము మేము ఉపాధి హామీ పథకం గురించి ఎందుకు మాట్లాడడం? నేను జగదీశ్వర్ రెడ్డి గారు మాట్లాడటానికి సిద్ధంగా ఉన్నాం ఉంటే మేము. మీరు ముఖ్యమంత్రి గురించి మాట్లాడితే మేము మైక్ ఏమో అని కట్ చేస్తాము అన్నాక ఇంకా ఏం ముఖం పెట్టుకొని ఉండాలడా? ముఖ్యమంత్రి గారు భజన చేసుకుంటా కూర్చోవాలన్నా మేము? ఆయన ఏం మాట్లాడితే దానికి మేము సపోర్ట్లు కొట్టుకుంటా భజన చేసుకుంటా కూర్చోవాలన్నా మేము? ఆ భజన చేస్తే దానికి కూడా మైక్ వేయచ్చు. అంటే ఇంత అప్రజాస్వామికంగా ఒక నియంతలాగా, ఒక రాజరిక వ్యవస్థలాగా అసెంబ్లీని గాంధీ భవన్ లాగా మార్చుకొని, అసెంబ్లీని ఆయన జూబ్లీహిల్స్ ప్యాలెస్ లాగా మార్చుకొని ఇష్టం వచ్చిన రీతిలో వ్యవహారం చేస్తుంటే స్పీకర్ గారు ఆయన నిలువరించకపోగా ఆయనను ఆయనను విమర్శిస్తే మీకు మైక్ కట్ చేస్తాము అని చెప్పి స్పీకర్ గారు భయంకర బహిరంగంగా అన్నాక ఇంకా మాకు ఏముందండి? ఇంకా ప్రధాన ప్రతిపక్షంకు ఇంకా ఏముంది? మాకు అసెంబ్లీలో మాకు సరైన స్థానం లేకపోతే ఇంకా మేము ప్రజల ప్రజల క్షేత్రంలోకి పోవాల్సిందే, ప్రజాక్షేత్రంకి పోవాల్సిందే. కాబట్టి మాకు జరుగుతున్న అవమానాల్ని, మాకు జరుగుతున్న ఎన్ని మేము తింటున్న తిట్లని అన్నీ కూడా ప్రజలు చూస్తూ ఉన్నారు. ప్రజల క్షేత్రంలో మేము తేల్చుకుంటామని చెప్పి ఈ సెషన్స్ బైకాట్ చేయడం జరిగింది. వచ్చే సెషన్స్ అన్నా వాళ్ళకి బుద్ధి తెచ్చుకొని వాళ్ళు కొద్దిగా కనువిప్పి కలిగి కొంతలో కొంతైనా ప్రజాస్వామ్యాన్ని కాపాడే ప్రయత్నం చేస్తారేమో అని చెప్పి ఆశాభావంతో ఉన్నాం. Thank you. మీరు మీడియా వాళ్ళని అడగాల్సిన ప్రశ్నలు మమ్మల్ని అడుగుతున్నారు. మేము ఉంటామనే పోయినాం కదా. మీరు ముఖ్యమంత్రిని విమర్శిస్తే మైకే ఇయ్యము, మైక్ కట్ చేస్తాను స్పీకర్ గారు అని మైక్ కట్ చేస్తే మేము అక్కడ కూర్చొని ఏం చేయాలా? భజన చేసుకుంటా కూర్చోవాలనా? ఏం మాట్లాడాలి? ఎవరి మీద మాట్లాడాలి? ఇద్దరిది, ముఖ్యమంత్రి గారిది, సభానాయకుడిగా ముఖ్యమంత్రి గారిది, స్పీకర్ గారిది, ఇద్దరి బాధ్యత. సభా సాంప్రదాయాల్ని తుంగలో దొక్కుతున్నారు ఇద్దరు కలిపి. Thank you.